యాకోబుకు లేయా కనిన కూతురు దీనా ఆ ప్రాంతం అమ్మాయిలను చూడ్డానికి వెళ్ళింది. ఆ ప్రాంతంలోని నాయకుడు హివ్వీ జాతివాడైన హామోరు. అతడి కొడుకు షెకెం దీనాను చూచి ఆమెను ఎత్తుకుపోయి చెరిచి అవమానపరిచాడు. యాకోబు కూతురు దీనా మీదే అతడి మనస్సు ఉంది. ఆ అమ్మాయి అంటే అతనికి ప్రేమ గనుక ఆమెతో ఆదరంగా మాట్లాడాడు. అంతేగాక షెకెం తన తండ్రి హామోరుతో మాట్లాడి, ఈ అమ్మాయిని నాకు పెళ్లి చేయి అన్నాడు. షెకెం తన కూతురును అశుద్ధం చేశాడని యాకోబుకు వినవచ్చింది. తన కొడుకులు తన పశువుల దగ్గర మైదానాల్లో ఉండడం చేత వారు వచ్చే వరకు యాకోబు ఊరుకున్నాడు. షెకెం తండ్రి హామోరు యాకోబుతో మాట్లాడదామని అతని దగ్గరకు వచ్చాడు. ఈ సంగతి విని యాకోబు కొడుకులు మైదానాల నుండి వచ్చారు. షెకెం యాకోబు కూతురును చేర్చి ఇజ్రాయేలు ప్రజల మధ్యలో నీచమైన పని చేసినందుకు, చేయరానిది చేసినందుకు వారికి సంతాపము, చాలా కోపము ముంచుకు వచ్చాయి. హామోరు వారితో ఇలా చెప్పాడు, మీ కూతురంటే నా కొడుకు షెకెముకు ప్రాణం. దయచేసి మీరు ఆమెను అతడికిచ్చి పెళ్లి చేయండి. అంతేగాక మీ పిల్లల్ని మాకిచ్చి మా పిల్లల్ని మీరు పుచ్చుకొని వియ్యమందుదాం. మీరు మా దగ్గర కాపురం ఏర్పరచుకోండి. ఈ ప్రదేశం మీ ఎదుట ఉంది. ఇందులో మీరు నివసించి వ్యాపారము చేసి ఆస్తి సంపాదించుకోండి. పైగా దీనా యొక్క తండ్రి